TeluguDesamParty Lokesh Babu గారు యువగళం యాత్ర మొదలు పెట్టినప్పుడు ఎన్నో ఆటంకాలు సృష్టించారు, అడుగు అడుగున ఇబ్బందులు పెట్టారు. ఆఖరికి మాట్లాడడానికి అవకాశం లేకుండా మైకును సైతం లాక్కొని ఒక్క అడుగు ముందుకు వేయలేమంటే ఈ రోజు ఆయన శాంతియుతంగా ఆ రోజు మీరు ఎన్ని పెట్టినా తన నోరే మైకు అని చెప్పి ఆ రోజు పాదయాత్రను పెట్టి ప్రజల వద్దకు వెళ్ళినటువంటి లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఆనాడు గంజాయి ప్రభుత్వం, ఎక్కడ చూసినా గంజాయి రాష్ట్రంగా మారింది. ఆంధ్రప్రదేశ్ ను గంజాయి రాష్ట్రంగా మార్చారు. ఎక్కడ చూసినా గంజాయికి అలవాటు పడిన యువత అనేక మంది కూడా ప్రాణాలు కోల్పోవడం కూడా జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ఒక గంజాయి కాదు, ల్యాండ్ మాఫియా. ల్యాండ్ మాఫియాను పెట్టుకొని చాలా మంది పేద ప్రజలందరినీ కూడా వారి యొక్క ఆస్తులను లాక్కోవడము, విశాఖపట్నంలో అయితే ఎర్రచందనము, ఆ రోజు ఎర్రచందనం అక్రమ రవాణా చేస్తూ రాష్ట్రమును అంతా కూడా కొల్లగొట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. సోషల్ మీడియాల పోస్టులు ఆ రోజు మనం వ్యక్తిగతంగా ఏదైనా ఉన్న స్వేచ్ఛను తెలియజేస్తే సోషల్ మీడియాను కూడా ఆ రోజు పెట్టిన వారి మీద అక్రమ కేసులు పెట్టి జైళ్లలో పెట్టి అందరినీ కూడా నిర్బంధించడం కూడా జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఆఖరికి పారిశ్రామికవేత్తల మీద, కాంట్రాక్టర్ల మీద ఎక్కడ పోయినా అరాచకాలు, ఎంతో మందిని కూడా పారిశ్రామికవేత్తలను కూడా రాకుండా తరిమేసి కాంట్రాక్టర్లను కూడా కాంట్రాక్టర్లు చేయకుండా చేసినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా మహిళల మీద నేరాలు, అదే విధంగా చాలా మందిని పొట్టలో పెట్టుకోవడం, అక్కడ చేయడం కూడా జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల మీద నేరాలు జరగకుండా నియంత్రణ కోసం ప్రత్యేక చట్టాలు తెచ్చినటువంటి ప్రభుత్వం, గంజాయి రాష్ట్రంగా ఉన్న రాష్ట్రాన్ని గంజాయి లేని రాష్ట్రంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఈ రాష్ట్రాన్ని కాపాడినారని చెప్పి తెలియజేయడానికి చాలా సంతోషపడతా ఉన్నాను. అదే విధంగా ఈ గంజాయి ఒక్కటే కాదు, యాంటీ నార్కోటిక్స్ మీద పెట్టి ఈగల్ డిపార్ట్మెంట్ కూడా ఏర్పాటు చేసినటువంటి మన యొక్క ప్రభుత్వం అని కూడా తెలియజేస్తా ఉన్నాను. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిపక్షాలు కూడా ఈ రోజు ఎంతో స్వేచ్ఛగా ధర్నాలు చేస్తా ఉన్నారు. వాళ్ళు చేసుకోవడానికి ఎలాంటి ఆటంకాలు చెప్పడం లేదు. వాళ్ళు నిరసనలు తెలియజేస్తా ఉన్నారు. మీటింగులు పెడితే కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎవరైనా చేసుకోవచ్చని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చి ఈ రోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడినారంటే ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ రోజు మనల్ని అందరినీ కూడా అభినందిస్తున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నాడు శాంతి భద్రతలు అదుపులో లేకుంటే పరిశ్రమలన్నీ కూడా తరలి వెళ్లిపోయాయి. ఈ రోజు శాంతి భద్రతలు రాష్ట్రంలో ఉన్నాయి, శాంతి భద్రతలు బాగున్నాయని చెప్పి రాష్ట్రంలో పరిశ్రమలన్నీ కూడా పరిగెత్తుకుని వచ్చి పోటా పోటీగా పరిశ్రమలు కూడా మన దగ్గరికి వస్తున్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.